కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ బిల్లు తీసుకొచ్చి ఆటో కార్మికుల మీద మెడ మీద కత్తి పెడతా ఉంది. దేశంలోని ఆటో కార్మికులందరూ కూడా ఐక్యం కావాల్సిన ఆసన్నం ఇప్పుడు మంచి సందర్భం. ఎందుకంటే మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఉన్న అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ ని అమెరికా కంపెనీ ఓల్వా కంపెనీకి అప్పగించాలని చెప్పిన ప్రయత్నం చేస్తోంది. అందువల్ల ఇలాంటి ప్రమాదాన్ని గుర్తించి ఈరోజు ఆటో కార్మికులకు ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ ఐక్యమవుతున్నారు. పుంగనూరులో ఈరోజు ఆజాద్ ఆటో డ్రైవర్స్ యూనియన్ అందరూ కూడా, కార్మికులందరూ కూడా రేపు భవిష్యత్తులో జరిగే పరిణామాలకు మేమందరం కూడా ఐక్యంగా ఉంటామని చెప్పి వాళ్ళందరూ కూడా ఈరోజు మన CITU అనుబంధ సంఘంగా ఐక్యంగా ఉండి పోరాటాలు చేస్తామని చెప్పారు. అందువల్ల మేము సిఐటియుగా ఒకటే ఒకటి చెప్తున్నాం, దేశంలోని మోడీ ప్రభుత్వం ఒక సమాజానికి సేవలు అందిస్తున్న ఆటో కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకుండా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టే పని ఈ ట్రాన్స్పోర్ట్ బిల్లును వెనక్కి తీసుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో మొత్తం ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా పుంగనూరు ఆటోలో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి, నగరంలో ఉన్న ప్రజలకి సేవలు అందిస్తున్న ఆటో కార్మికులందరికీ కూడా ఆటో నగరగా ఒక ప్రాంతంలో ఒక కాలనీ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.